Praise the Lord. I greet you very good morning in the precious name of our Lord and Savior Jesus Christ. మన దేవుడు గొప్పవాడని, ఆశ్చర్యకార్యాలు చేసేవాడని, ఆయన నామం శక్తి కలిగిన నామం అని, దేవుని నామమును ప్రార్థన చేసినప్పుడు మన జీవితంలో దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు అని, క్రీస్తు ప్రభు నామం అధికారం కలిగిన నామం అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రతి ఉదయాన్నే దేవుడు తన వాగ్దానం ద్వారా మనతో మాట్లాడుతున్నారు కదా. ఈరోజు మనం దేవుని వాగ్దానం ధ్యానం చేద్దాం. చూడండి, కీర్తన గ్రంథము 21వ అధ్యాయము 2వ వచనం ధ్యానం చేద్దాం. అతని మనోభీష్టము నువ్వు సఫలం చేయుచున్నావు, అతని పెదవుల నుండి వచ్చిన ప్రార్థన నువ్వు మానక అంగీకరించున్నావు. హల్లెలూయా. మనం ఆరాధించే దేవుడు మన ప్రార్థన అంగీకరించేవాడని. హల్లెలూయా. మన ప్రార్థన అంగీకరించిన దేవుడు మన మనోభీష్టాన్ని సఫలం చేస్తాడని. మనోభీష్టం అంటే అర్థం ఏంటంటే లోపల అనుకున్నవి, ఆ కోరికలు, ఇలా ఉంటే బాగుంటుంది, ఇలా జరిగితే బాగుంటుంది అనుకున్నవి కూడా మనం దేవుని సన్నిధికి వచ్చి ప్రార్థన చేసినప్పుడు దేవుడు దాన్ని అంగీకరించి మనోభీష్టాన్ని దేవుడు సఫలం చేస్తాడు అని. హల్లెలూయా. ఎంత గొప్ప దేవుడు మనం ఆరాధిస్తున్నాం. తన ప్రజల పట్ల ఎంత ఆలోచన కలిగిన దేవుడు మనం ఆరాధిస్తున్నాం. తన ప్రజల్ని అంతలా పట్టించుకునే దేవుడిని మనం ఆరాధిస్తున్నామని. మనోభిష్టాన్ని కూడా దేవుడు సఫలం చేసేవాడని, మన ప్రార్థన అంగీకరించేవాడని. ఈ లోకంలో మన మనవులు మనుషులు అంగీకరించకపోవచ్చేమో. ఎవరి దగ్గరికన్నా వెళ్ళి మన కష్టం ఒక 2 రోజులు చెప్పుకుంటే ఈమెంటి ఈయనేంటి ప్రతిరోజు వస్తున్నారు అనుకుంటారేమో, కానీ దేవుడు అలాంటి వాడు కాదు. దేవుడు ఈరోజు ప్రతిరోజు వస్తామని దేవుడు విసుక్కోడు అంట ఆయన. ఇదిగో ఉదయాన్నే వస్తున్నాం, లేదా మధ్యాహ్నం వస్తున్నాం, అర్ధరాత్రి వేళ వస్తున్నాం అని చెప్పి దేవుడు అండంట ఆయన. ఏ రోజు నువ్వు దేవుని దగ్గరికి వచ్చినా, విశ్వాసంతో ప్రార్థన చేసినా, నిన్ను తగ్గించుకుని దేవుని దగ్గర మొరపెట్టిన ప్రతిసారి కూడా దేవుడు నీ ప్రార్థన అంగీకరించేవాడని. హల్లెలూయా. మన ప్రార్థనలన్నీ కూడా దేవుడు అంగీకరించేవాడని, మన ప్రార్థన ఆలకించే దేవుడు మనం ఆరాధిస్తున్నామని. ఆయన మన మనోభీష్టాన్ని సఫలం చేస్తాడు. బైబిల్లో ఎలియాజర్ అనే వ్యక్తిని మనం చూస్తాం. అబ్రహాం యొక్క దాసుడు, పనివాడు, నమ్మకమైన దాసుడు అని ఎలియాజర్కి పేరు. అబ్రహాం గారు ఇస్సాకుకి భార్యను వెతకమని ఎలియాజర్ గారిని పంపిస్తారు. ఎలియాజర్ గారు అబ్రహాం గారు చెప్పిన చోటకు వచ్చిన తర్వాత అతను ఇలా ప్రార్థన చేస్తాడు, ప్రభువా నేను ఒకటి అనుకుంటున్నానయ్యా, ఎవరైతే వచ్చే కన్యకులు ఎవరైతే నేను నీళ్ళు అడుగుతాను, నాకు నీళ్ళు ఇవ్వడంతో పాటు అక్కడ ఒంట్లకు కూడా ఎవరైతే నీళ్ళు ఇస్తారో వారే ఇస్సాకు గారి భార్య అని. అతను ఒకటి అనుకున్నాడు, అనుకున్న దేవుని దగ్గర పెట్టాడు. దేవుడు దాన్ని సఫలం చేశాడా లేదా అంటే దేవుడు సఫలం చేసినట్టు మనం చూస్తాం. వెంట వెంటనే స్టార్టింగ్ ఎవరు కనపడతారు ఆయనకి? రిబ్కా గారు కనపడతారు. రిబ్కా గారు రావడం, ఈయన నీళ్ళు ఇమ్మని అడగడం, ఆమె నీళ్లు తీసుకురావడం. ఇప్పుడు బావులు మనం ఆ వెల్స్లోంచి మనం బకెట్ పెట్టి వాటర్ని బయట తీసుకుంటాం, అవునా కదా? అయితే ఇదివరకు కాలంలో వెల్ లోపల, బావి లోపల మెట్లు ఉండేవని, లోపలికంటా మెట్లు ఉండేవి, కిందకంటా దిగి నీళ్ళు తీసుకుని మళ్ళీ పైకంటా రావాలి. ఆమె ఆయనకి నీళ్ళు ఇవ్వడం మాత్రమే కాదు, ఆమెకామె రిబ్కా గారే సొంతంగా అడిగిందంట, నేను మీ ఒంట్లు కూడా నీళ్ళు ఇస్తాను, క్యామెల్స్ కూడా నీళ్ళు పడతాను. వాస్తవానికి ఒక క్యామెల్ అంట 3 మినిట్స్లో 200 లీటర్స్ తాగేయగలదంట. 3 మినిట్స్లో ఒకసారి 80 లీటర్ల దాకా ఒకసారి ఫుల్గా తాగగలదంట. ఒకసారి ఆ రోజు అప్పటికే ప్రయాణం చేసిన క్యామెల్స్, చాలా క్యామెల్స్ ఆయన దగ్గర ఉన్నాయి. వాటన్నిటికి కూడా ఆమె నీళ్ళు ఇచ్చిందని. ఆమె తర్వాత ఇస్సాకు గారి భార్య అవడం మనం చూస్తాం కదా. దేవుడు ఎలియాజర్ గారు అనుకున్న ఒక చిన్న విషయాన్ని, ఒక విషయాన్ని దేవుని దగ్గర పెట్టినప్పుడు దేవుడు దాన్ని సఫలపరిచాడని. ఒకవేళ ఈరోజు నీ మనసులో ఎన్నో ఆలోచనలు ఉండొచ్చు, అయితే దేవుని దగ్గర ఇప్పుడు ఆ విషయం తీసుకురాలేదేమో. మనం దేవుని దగ్గరికి వచ్చి ఆ విషయాన్ని చెప్పినప్పుడు, ఆయన సన్నిధిలో మనం మొరపెట్టినప్పుడు, దేవునికి దాన్ని అప్పగించినప్పుడు, ఆ భారం దేవుని దగ్గర పెట్టినప్పుడు దేవుడు మీ మనోభీష్టాన్ని దేవుడు సఫలం చేస్తాడు అని. హల్లెలూయా. ఎవరైతే దివారాత్రం ధర్మశాస్త్రం ధ్యానిస్తారో వారు చేయడంతో సఫలమవుతుందని దేవుని వాక్యం సెలవిస్తుంది కదా. మీరు దేవుని మీద ఆధారపడడం మొదలు పెడితే దేవుడు మీ ఆశ నెరవేరుస్తాడని. మీ ఆశ మంచిదైతే దేవుడు దురాశ నెరవేర్చేవాడు కాదని. పక్క వాళ్ళు పాడైపోవాలని, పక్క వాళ్ళు నాశనం అయిపోవాలని, పక్క వాళ్ళు దొంగలించాలని, అలాంటి ఆశలు దేవుడు నెరవేర్చడు. ప్రభువుని ఎదగాలనుకుంటున్నానే, నీలో బలంగా ఉండాలనుకుంటున్నాను, నేను ఉన్నతమైన స్థానంలో ఉండాలనుకుంటున్నాను, అనేక మందికి ఇచ్చేవారుగా, అనేక మంది పెట్టేవాడుగా ఉండాలనుకుంటున్నాను. నువ్వు నన్ను మెట్టు మెట్టుగా ఎక్కిస్తుంటే మెట్టు మెట్టుగా నీ నామాన్ని గణపరచాలనుకుంటున్నాను, నీకు ఇంకా కృతజ్ఞత కలిగి ఉండాలనుకుంటున్నాను, నీకోసం గొప్ప కార్యాలు చేయాలనుకుంటున్నాను. ఆశ నీకుంటే దేవుడు ఆశ గల ప్రాణం తృప్తిపరచేవాడని. హల్లెలూయా. దేవుడు మీ మనోభిష్టాన్ని ఖచ్చితంగా దేవుడు సఫలపరుస్తాడని. కాబట్టి మీ మనోభిష్ట ఏదైనా, మీ ఆశ ఏదైనా దేవుని దగ్గరికి వచ్చి ప్రార్థన చేసినప్పుడు ప్రార్థన అంగీకరించి దేవుడు దాన్ని సఫలపరుస్తాడని. ఈ వాగ్దానం విశ్వసించండి. మీ కోరికని యావత్తు దేవుని దగ్గర పెట్టండి, ఆయన సఫలపరుస్తాడు. ప్రార్థన చేసుకుందాం చూడండి. ప్రభువా, మీకు వందనాలు యేసయ్యా. ప్రభువా, గొప్ప దేవుడు అయ్యా, ఈరోజు వాగ్దానం ద్వారా మాతో మాట్లాడారు. ప్రతి ఉదయాన్నే మమ్మల్ని దర్శిస్తున్నందుకు దేవా మీకు వందనాలు యేసయ్యా. నరపుత్రుని మీరు దర్శించడానికి నరపుత్రుడు ఏ పాటి వాడు ప్రభా, అయినప్పటికీ కూడా ప్రభా మీరు మమ్మల్ని ప్రతి ఉదయాన్నే మీ వాక్యం ద్వారా దర్శిస్తున్నారయ్యా, మీకు వందనాలు. ఎంతమంది అయితే ప్రభా ఈ వాగ్దానం వీక్షిస్తున్నారో ప్రభా, వారి జీవితంలో ఈ వాగ్దానం నెరవేర్చండి, మేలు చేయండి, కృప చూపించండి, వారి మనోభిష్టాలు సఫలపరచండి. ఉద్యోగ విషయంలో కావచ్చు ప్రభా, ఆర్థిక విషయంలో కావచ్చు ప్రభా, ఆరోగ్య విషయంలో కావచ్చు ప్రభా, శాంతి సమాధానం విషయంలో కావచ్చు ప్రభా, ఏ విషయంలో అయితే ప్రభా వారు సఫలం అవ్వాలని కోరుకుంటున్నారో ప్రభా, ఆ మనోభిష్టాన్ని అంగీకరించి ప్రభా సఫలత దయచేయమని ప్రభా బ్రతిమాలుకుంటున్నాను. ఈ రోజు అంతట్లో వారికి తోడైండి అయ్యా, నడిపించండి, కృప చూపించండి, మేలు చేయమని, దీవెనలు కుమ్మరించమని ప్రభా యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. God bless you. God bless India.